హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, నేను ఒక కప్పు మినపప్పుతో నాలుగు కప్పుల బియ్యంని వేసి క్రిస్పీ అండ్ సాఫ్ట్ మెత్తని దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ అయితే చేసుకున్నానో ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఈ వీడియోలో చూపించిన విధంగా కనుక చేసుకుంటే మనకి దోశలు అనేవి చాలా మెత్తగా చేసుకున్న మెత్తగా వస్తాయి, క్రిస్పీగా కూడా వస్తాయి. మీరు కూడా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ముందుగా నేను ఈ కప్తో వన్ కప్ వరకు మినపప్పుని ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. అలాగే ఈ రాగులని కూడా వన్ కప్ వరకు ఈ గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఆ తర్వాత లవంగాలు, ఎలాచీలు, మిరియాలు, దాల్చిన చెక్క, ఒక మూడు బిర్యానీ ఆకులను అయితే వేసుకుంటున్నాను. ఇందులో ఫస్ట్ నేను ఇక్కడ కడగడం మర్చిపోయాను. ఇక్కడ రాగుల్ని మినపప్పుని కడిగి వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు, ఆ తర్వాత కొద్దిగా మెంతి పొడి వేసుకుంటున్నాను. నాకు మెంతి పొడి ఉంది కాబట్టి వేసుకుంటున్నాను. దీనికి బదులు మీరు మెంతులైనా వేసుకోవచ్చు, పర్లేదు. ఏది వేసుకున్నా మనకి బాగానే ఉంటుంది. ఈ దోశలకి మంచి కలర్ అనేది వస్తుంది. ఇక్కడ నేను శనగపప్పు వేయట్లేదు, కావాలంటే ఒక స్పూన్ వరకు రెండు స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక నాలుగైదు వెల్లిపాయ రబ్బలను కూడా వేసుకుంటున్నాను. మనం మినపప్పు తీసుకున్న కప్తో అదే కప్తో హాఫ్ కప్ వరకు అటుకులను అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మీకు అటుకులు ఉంటేనే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. రాగులు కూడా కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే వదిలేయండి. నీళ్ళు వేసి దీనిని ఒక ఆరు గంటల పాటు నానబెట్టేసుకోవాలి. మనం మినపప్పు అయితే ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో నాలుగు కప్పుల వరకు రేషన్ బియ్యంని తీసుకుంటున్నాను. ఇలా నాలుగు కప్పుల వరకు ఈ గిన్నెలకి వేసుకొని దీనిని ఒకసారి ఒక మూడు సార్లు కడిగేసి దీనిని కూడా ఒక ఆరు గంటల పాటు మనం నానబెట్టుకోవాలి. ఆరు గంటల తర్వాత మనం దీనిని ఒకసారి చూద్దాము ఎలా నానిందో. ఇలా మనకి బాగా నానితే మనకి సరిపోతుంది. ఇలా నానిన తర్వాత దీనిని తీసి కొద్దిగా మినపప్పును తీసి మిక్సీలోకి వేసుకుంటున్నాను. దీనితో పాటు బియ్యంని కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. బియ్యంలో రాళ్ళు ఉంటాయి కాబట్టి నేను రాళ్ళు తీసి ఈ మిక్సీ గిన్నెలకి వేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ని వేసుకొని మనం పైనకించి మూత పెట్టి స్మూత్ పేస్ట్ లాగా దీనిని అయితే గ్రైండ్ చేసుకోవాలి. బరకగా ఉండకూడదు, పేస్ట్ అనేది చాలా మెత్తగా ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకి చేతితో పట్టుకున్నప్పుడు ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత దీనినైతే తీసి నేను ఒక రైస్ కుక్కర్లోకి వేసుకుంటున్నాను రుబ్బుకున్న పిండిని. ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి కూడా వేసేసుకొని రుబ్బేసుకున్నాను. ఆ తర్వాత మూడోసారికి కొంచెం మినపప్పు, అలాగే ఈ గరిటెతో ఒక గరిట అన్నాన్ని మాత్రం వేసుకుంటున్నాను. ఇక్కడ నేను కొంచెం మాత్రం వేస్తున్నాను. అన్నం ఎక్కువ వేసినా మనకి దోశలు అనేవి సరిగా రావు. ఒక గరిటె మాత్రమే వేసుకోవాలి, అప్పుడే మనకి దోశలు అనేవి మెత్తగా బాగా వస్తాయి. దీనిని కూడా ఇలా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా మాత్రమే వేసుకోండి. ఇక్కడ అటుకులకి బదులు మీరు అన్నం వేసుకున్నా పర్లేదు, మనకి దోశలు అనేవి బాగా వస్తాయి. పిండి అంతా కూడా ఇలా మనం గిన్నెలో వేసిన తర్వాత చేయితో బాగా కలుపుకోవాలి. పిండి అంతా కూడా బాగా కలిసే విధంగా ఇలా కలిపేసిన తర్వాత పెనకించి మూత పెట్టేసి నైట్ అంతా నానబెట్టుకోవాలి పిండిని.
నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత ఒక ఐదు టమాటాలు, కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే కొన్ని నువ్వులని వేసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ని వేసుకొని చట్నీ కోసం స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను మర్చిపోయి నువ్వులని ముందే వేసేసాను. ఇక్కడ ముందు వేస్తే కొంచెం మాడిపోతాయి కాబట్టి ఇందులోంచి నేను కొంచెం వేగగానే తీసి ఒక చిన్న కప్లో అయితే పెట్టుకుంటున్నాను. కొన్ని దీంట్లోనే ఉండిపోయాయి టమాటాలు, అలా ఉండిపోయిన దాన్ని అలానే ఉంచేసాను. పైనకించి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గేటప్పుడు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా టమాటాలన్నీ మగ్గిన తర్వాత నేను దీనిని పూర్తిగా చల్లారిన తర్వాత నేను ఒక మిక్సీ గిన్నెలకి వేసుకొని దీనిని అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ముందుగా తీసి పెట్టుకున్న నువ్వులను కూడా ఈ మిక్సీలోకి వేసుకుంటున్నాను. ఆ తర్వాత కడాయిలో కొద్దిగా నీళ్ళని వేసుకొని కడిగి మిక్సీలోకి వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఉప్పు వేసి దీనిని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు వెల్లిపాయలు కనుక అవైలబుల్ ఉంటే వెల్లిపాయలు, కొద్దిగా చింతపండు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో కొద్దిగా నూనె, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా పసుపు వేసుకొని తాలింపుని వేడి చేసుకోవాలి. తాలింపు కొంచెం వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని మనం ఈ కడాయిలోకి వేసుకొని కొద్దిగా నీళ్ళు కావాలంటే వేసుకోవచ్చు. చట్నీ కొంచెం పల్చగా కావాలి అనుకుంటే ఇక్కడ నేను కొద్దిగా నీళ్ళని వేసుకొని చట్నీని అయితే తాలింపు పెట్టుకుని ఇలా ఒక కప్పులో పెట్టుకుంటున్నాను ముందుగా. ఆ తర్వాత మనం ఈ దోశ పిండిని చూద్దాము. నైట్ అంతా నానిన తర్వాత మనకి పిండి అంతా కూడా పొంగి ఇలా వస్తుంది. చూసారు కదా, నేను ఒక కప్పు మాత్రమే మినపప్పు వేసి నాలుగు కప్పుల బియ్యంని వేసాను కదా. ఇలా కనుక చేసుకుంటే మనకి ఎక్కువ మినపప్పు వేయాల్సిన అవసరం లేదు, తక్కువ మినపప్పుతో మనం ఈ విధంగా చేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని మొత్తం ఇలా పిండిని కలిపేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ దోశ పెనంని పెట్టుకొని కొద్దిగా నీళ్ళని చల్లుకొని ఆ తర్వాత మనం ఇలా కట్ చేసిన ఉల్లిపాయతో మనం మొత్తం ఇలా రాసుకోవాలి. కింద మనకి తొడుగు అనేది లేకుండా కట్ చేసుకుని ఉల్లిపాయనంతా ఇలా రాసుకుంటే మనకి దోశలు అనేవి అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తాయి. ఎప్పుడైతే నేను దోశ పిండిని ఒక గరిట వేసుకొని ఇప్పుడైతే నేను కొంచెం సన్నగా విధ ఉండే విధంగా దోశలను అయితే వేసుకుంటున్నాను. ఇలా మనం క దోశని ఇలా గరిటెతో తిప్పేటప్పుడు కొంచెం ఫాస్ట్గా తిప్పితే మనకి దోశలు అనేవి ఇంకా సన్నగా వస్తాయి. ఇక్కడ నేను మరీ సన్నగా కాకుండా కొంచెం మరి ఎక్కువ మందంగా కాకుండా మీడియంగా ఉండే విధంగా చేసుకుంటున్నాను. ఇలా దోశను వేసాక పైనకించి కొద్దిగా ఆయిల్ని వేసుకొని మనం ఇలా ఒకవైపు కాలగానే ఇంకోవైపుకి మనం దీనిని అయితే తిప్పుకోవాలి. ఇక్కడ కొంచెం చూసారు కదా, మనకి కలర్ పైన కనిపించగానే ఇంకోవైపుకి తిప్పుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా ఎంత ఎంత చక్కగా కాలిపోయిందో దోశలు అనేవి. ఇలా రంగు రాగానే ఇంకోవైపుకి మనం కొద్దిసేపు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత దీనిని తీసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మనకి క్రిస్పీ దోశలు అనేవి రెడీ అయిపోతాయి. మనం ఇదే ఒక పిండితో ఎన్ని రకాల దోశలైనా వేసుకోవచ్చు. క్రిస్పీగా వేసుకోవచ్చు, మెత్తగా వేసుకోవచ్చు, నూనె లేకుండా మెత్తని దోశలైనా వేసుకోవచ్చు, పునుగులు కూడా వేసుకోవచ్చు.
ఇక్కడైతే నేను మూడు రకాల దోశలను అయితే ఈ వీడియోలో వేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మళ్ళీ పెన్నం మీద కొద్దిగా ఈ ఉల్లిపాయను అయితే రాసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయకి కొద్దిగా ఒక రెండు చుక్కల నూనెను కనుక రాసుకొని పెన్నంకి రాసుకుంటే మనం దోశలన్నీ అయిపోయేంత వరకు ఉల్లిపాయని రాయాల్సిన అవసరం లేదు, అంత బాగా ఊడి వచ్చేస్తాయి దోశలు అనేవి. ఇక్కడ నేను మరొక గరిటె పిండిని తీసుకుని ఇలా దోశనైతే చేసుకున్నాను. ఇలా మొత్తం చేసేసిన తర్వాత దీనిపైనకించి కొద్దిగా ఆయిల్ని ప్రెస్తో వేసుకోవాలి. ఆయిల్ని వేసాక మనకి దోశ వేగిపోయి ఏ విధంగా వచ్చేస్తుందో చూడండి. ఊడి అదే వచ్చేస్తుంది. మనం ఇలా గరిట పెట్టకముందే అదే ఊడి వచ్చేస్తుంది. మనం ఉల్లిపాయకి కొద్దిగా ఒక రెండు చుక్కల పెన్నం మీద వేసినా సరిపోతుంది. పెన్నం మీద నూనెను వేసుకొని ఉల్లిపాయతో రాసుకుంటే మనకి దోశలన్నీ అయిపోయేంత వరకు ఈ చిట్కా అనేది బాగా పనిచేస్తుంది దోశలు అనేవి ఊడి రావడానికి. ఇక్కడైతే నేను ఒక రెండు దోశల్ని క్రిస్పీగా చేసుకొని టమాటా చట్నీతో చూపిస్తున్నాను చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ విధంగా కనుక చేసుకుంటే. ఇప్పుడైతే నేను నూనె లేకుండా మెత్తని దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నెక్స్ట్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడైతే నేను నూనె లేకుండా చేస్తున్నాను కాబట్టి కొద్దిగా నీళ్ళని చల్లుకొని ఉల్లిపాయను అయితే రాసుకున్నాను. ఆ తర్వాత నేను ఒక గరిటె పిండిని తీసుకొని పెన్నం మీద వేసుకుంటున్నాను. దీనిని ఇలా మొత్తం గరిటెతో పల్చగా తిప్పకుండా ఇలా కొంచెం మందంగా ఉండే విధంగా దోశనైతే చేసుకున్నాను. ఇక్కడ నేను ఆయిల్ ఏమీ వేయట్లేదు చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూపిస్తున్నాను మీకైతే. ఇక్కడ నేను ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయకుండా నేను మెత్తగా ఏ విధంగా వస్తాయో చూపిస్తాను. చాలామంది నూనె లేకుండా తినాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఈ విధంగా చేసుకుంటే మనకి దోశలు అనేవి చాలా మెత్తగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇదైతే నేను మా తాతయ్య కోసం ఒక మూడు దోశలను అయితే చేస్తున్నాను. ఇక్కడ మనకి ఊడి రావడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదు, అతుక్కోదు కూడా. ఇలా మనం ఒకవైపు వేగిన తర్వాత దీనిని తీసి ఇంకోవైపుకి వేగు వేయించుకోవాలి. ఇలా రెండు వైపులా వేగిన తర్వాత మనం దీనిని తీసి ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇక్కడైతే మళ్ళీ నేను ఇంకొక దోశనైతే వేసి చూపిస్తున్నాను చూడండి. దీనిపైన ఏమీ రాయలేదు, పెన్నంకి మళ్ళీ నూనె కానీ ఉల్లిపాయ కానీ ఏమీ రాయలేదు. ఒక గరిటె పిండిని వేసుకొని మొత్తం ఇలా చేసుకుంటున్నాను. ఇక్కడ మనం దోశల పిండిలో దోశల పిండిలో నీళ్ళని వేయాల్సిన అవసరం లేదు. మనం రుబ్బేటప్పుడు వేసుకున్న నీళ్ళతోనే ఇక్కడ నేను చేసి చూపిస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం పల్చగా కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ రెండు వైపులా దీనిని అయితే వేయించుకుంటున్నాను. చూసారు కదా వీడియోలో, ఇక్కడ నేను దోశలు అనేవి అతుక్కోకుండా చాలా ఈజీగా ఈ విధంగా చేసుకున్నాను. ఇక్కడ మనకి ఎంత మెత్తగా వస్తాయో కూడా నేను ఇప్పుడు చేసి చూ చూపిస్తాను చూడండి దోశలని. ఇక్కడ నేను ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను చూడండి, మనకి ఎంత మెత్తగా వచ్చాయో చూడండి దోశలు అనేవి.
ఒక కప్పు మినపప్పుతో నాలుగు కప్పుల బియ్యంని వేసుకున్నా కూడా మనకి దోశలు అనేవి ఇలా మెత్తగా వస్తాయి, క్రిస్పీగా కూడా వస్తాయి. చూస్తారు కదా ఫ్రెండ్స్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కనుక చేసుకుంటే మనకి ఎక్కువ మినపప్పు వాడకుండా తక్కువ మినపప్పుతో మనం ఇలా మెత్తని దోశలను అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను చట్నీతో తిని చూపిస్తున్నాను చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెండింటి కాంబినేషన్లో పల్లీల చట్నీ అలాగే టమాటా చట్నీ కనుక చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మూడో చిట్కా వచ్చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే నేను కొద్దిగా ఒక రెండు చుక్కల నూనెని పెన్నం మీద వేసి ఉల్లిపాయతో మొత్తం ఇలా రాసుకున్నాను. నూనె లేకుండా చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు నేను మరొక దోశను అయితే చేసి చూపిస్తున్నాను, డ్రై ఫ్రూట్స్ దోశ. మరొక గరిట పిండిని దోశ పెనం మీద ఇలా వేసేసుకొని దోశలాగా చేసుకోవాలి. ఇక్కడ మీకు పల్చగా కావాలంటే పల్చగా కూడా చేసుకోవచ్చు. మనం ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తాయి ఈ దోశలు అనేవి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం, కిస్మిస్ ముక్కల్ని ఇలా మొత్తం దోశ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం చల్లేసుకుంటున్నాను నేను అక్కడక్కడ. మీకు కొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే ఈ డ్రై ఫ్రూట్స్ని కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా మొత్తం వేసేసుకొని పైనకించి కొద్దిగా నూనెని కూడా ఇలా చల్లేసి ఇలా గరిటతో ఈ డ్రై ఫ్రూట్స్ అంతా కూడా మనకి పైన లేవకుండా పిండికి కొంచెం దోశకి అతుక్కునే విధంగా ఇలా ప్రెస్ చేసుకోవాలి గరిటతో. ఫ్రెండ్స్, ఇక్కడ నేను వీడియోని స్కిప్ చేయకుండా చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా. మనం పెన్నంకి ఆయిల్ని అలాగే ఉల్లిపాయని రాసుకున్నాం కదా, అలా రాసుకుంటే మనకి దోశలు అనేవి ఇలా దానంతటా అదే ఊడి మనం తిప్పకముందే అదే వచ్చేస్తుంది. ఇలా మనం ఒకవైపు వేగిన తర్వాత దీనిని ఇంకోవైపుకి తిప్పకుండా ఇలా కొంచెం కలర్ రాగానే మనం ఫోల్డ్ చేసి ప్లేట్లో తీసుకుంటే మనకి డ్రై ఫ్రూట్స్ దోశలు రెడీ అయిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా క్రిస్పీగా డ్రై ఫ్రూట్స్ దోశ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. తినని అన్న వాళ్ళు కూడా ఈ టేస్ట్ చూసి మరీ అడిగి మరీ మళ్ళీ వేపించుకొని తింటారు, అంత బాగుంటాయి ఈ దోశలు అనేవి. ఎప్పుడైతే నేను ఈ చట్నీతో తిని చూపిస్తున్నాను ఫ్రెండ్స్, టేస్ట్ అనేది చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.